మందుబాబులకు కిక్ ఇచ్చే న్యూస్. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడా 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 అని. ఇక ఆ రోజు రానే వచ్చేసింది. ఇంతకీ ఏంటది అనే అంశాలను తెలియజేసే ముందుగా, మందుబాబులు నిజంగా 2019 నుంచి 24 మధ్య సఫర్ అయ్యారా లేదా సంతృప్తికరంగా ఉన్నారా అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సరే, ఎక్కువ శాతం మంది నాకు తెలిసినంత వరకు 2019 నుంచి 24 మధ్య ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్న విధానం ఏంటి అంటే, ఏయో మరి అది నాసి రకమో ఏ రకమో ఎవరికి తెలియదు, ఆ పేర్లు కూడా ఎవరికి గుర్తుండో నాలుగులు తిరగవు. అసలు చదువుకున్న వాళ్ళే చదువుకున్న వాళ్ళే లేండి, ఎవరికైనా కానీ అసలు అర్థం కావు. ప్లస్ ఇప్పుడు తీసుకున్న ముందు ఇంకొక గంట అయితే అసలు గుర్తుండదు, ఏం కొన్నాడో ఆడికి తెలియదు, ఏం అమ్మాడో అమ్మినోడికి తెలియదు, అలాంటి పరిస్థితి అనమాట. సో అప్పటి వరకు అంటే ఇన్నేళ్లుగా ఉన్న బ్రాండ్లన్నీ కూడా ఏమైపోయినాయో ఎవరికి తెలియదు. అదేమిటి అంటే, నేను మద్యపాన నిషేధంలో భాగంగా ఇది ఒక తొలి అడుగు ఏదో చెప్పారు. ఇక తొలి అడుగు ఏమో కానీ ఇక ఇంతవరకు అసలు ఒక అడుగు కూడా పడలేదు దానికి సంబంధించి. సో మొత్తానికి ఆ యొక్క నాసిరకం మద్యం వల్ల ప్రజలు తీవ్ర అనారోగ్య పాలైపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అయితే ప్రాణాలు విడిచిన వాళ్ళు ఉన్నారు. అఫ్కోర్స్ మద్యం అనేది ఆరోగ్యానికి హానికరం అనేది ప్రతి ఒక్క చోట కూడా అది ప్రభుత్వం దాన్ని ప్రచురిస్తూనే ఉంటుంది, దాన్ని పబ్లిసిటీ చేసినా సరే అది ఒక వ్యసనం కాబట్టి ఇక దాన్ని ఎవరు కంట్రోల్ చేయలేని పరిస్థితి. సో ఎట్ట పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రభుత్వం మారగానే నేను కొత్త మద్యం పాలసీలో పాత బ్రాండ్లు తీసుకొస్తాను అని చెప్పేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారో, ఇక ఏదైతే పాత పాలసీ అనేది ఇక నిన్నటితో క్లోజ్ అయిపోయింది. నిన్న 30వ తేదీ కదా సెప్టెంబరు, సో దాంతో క్లోజ్ అయిపోయింది. ఈరోజు అక్టోబర్ 1. సో ఈ నెల నుంచి కొత్త పాలసీ అమల్లోకి రానుంది. ఇంతకీ ఏంటి ఆ అంశాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఏంటంటే ఈ ఏడాది అక్టోబర్ 12 నుంచి, క్షమించాలి మీరంటే నేను ఈ రోజు నుంచి అనగానే మీరు అంటే నాకు తెలుసు ఆ విషయం అక్టోబర్ 12 అని, కాకపోతే అక్టోబర్ 1వ తేదీ నుంచి అని అనుకుంటారేమో. సో అక్టోబర్ 12 నుంచి 2026 సెప్టెంబర్ 30 వరకు ఈ విధానం అమల్లో ఉంటుంది. మొత్తం మీద 3396 మద్యం దుకాణాలకు లైసెన్స్ జారీకి సోమవారం అర్ధరాత్రి తర్వాత నోటిఫికేషన్ విడుదల చేశారనమాట. సో ఇంతకీ ఏంటి, రాష్ట్రంలో 2 ఏళ్ల కాల పరిమితితో నూతన మద్య విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. ఓకే, ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఆ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. మంగళవారం ఉదయం నుంచి, అంటే ఈరోజు ఉదయం నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభించనుంది. సో అప్లికేషన్స్ తీసుకుంటారన్నమాట. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. ఒకే వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా పెట్టుకోవచ్చు. ఇది ఒక బంపర్ ఆఫర్. సో ఒక్కొక్కళ్ళు, ఎందుకంటే ఇది లాటరీ సిస్టమ్ కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక అప్లికేషన్ పెడితే మరి వాళ్ళ అప్లికేషన్ సెలెక్ట్ అవుతుందా లేదా అనేది డౌట్ కదా. కొంచెం ఆ ప్రాబిలిటీని, ఆ అవకాశాన్ని ఎక్కువ చేసుకోవడం కోసం ఎన్ని అప్లికేషన్లైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ప్రతి అప్లికేషన్కి 2 లక్షల రూపాయలు ఫీజు చెల్లించాలి. అది నాన్ రిఫండబుల్, తిరిగి ఇచ్చేది కాదు. సో అదనమాట. అఫ్కోర్స్ అంటే ఆదాయపరంగా కొంచెం ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది కదా, దానికి ఒక ఎత్తు అనుకోవచ్చు. సో నాన్ రిఫండబుల్ అయితే డెబిట్, క్రెడిట్ కార్డుల ద్వారా లేదా బ్యాంకు చలానా ద్వారా దరఖాస్తు రుసుము చెల్లించాలి. డీడీని తీసుకుని నేరుగా ఎక్సైజ్ స్టేషన్లలో అందించాలి. జిల్లా కలెక్టర్ల నేతృత్వంలో లాటరీ తీసి లైసెన్సులు కేటాయించనున్నారు. సో కలెక్టర్ల సమక్షంలోనే ఆ లాటరీ తీస్తారనమాట. ఈ నెల 11వ తేదీన ఈ ప్రక్రియ చేపట్టనున్నారు. ఈ నెల 12వ తేదీ నుంచి లైసెన్సుదారులు కొత్త దుకాణాలు ప్రారంభించుకోవచ్చు. ప్రస్తుతం AP state beverages corporation limited నడుపుతున్న ప్రభుత్వ మద్యం దుకాణాల విధానం గడువు సోమవారంతో ముగిసిపోయింది. సో ఇందు గురించే మద్యం ఇప్పటిదాకా కూడా మార్చంది. ఆ పాలసీ ఉంటుంది కదా, ఆ పాలసీ నిన్నటితో క్లోజ్ అయిపోయింది అనమాట. సో ఈ నేపథ్యంలో కొత్త విధానం అమల్లోకి వచ్చేంత వరకు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ దుకాణాలే యథాతథంగా కొనసాగుతున్నాయి. అంటే నిన్నటితో అయిపోయినా కానీ రేపు 12వ తేదీ నుంచి ఇదంతా కూడా ప్రక్రియ జరగబోతుంది. అంటే 11వ లాటరీ సిస్టమ్ 12వ తేదీ నుంచి వాళ్ళ చేతుల్లోకి మద్యం దుకాణాలు వెళ్తాయి. అప్పుడు దాకా కూడా అంటే ఈ 10 రోజులు మరి ఒక్కరోజు లేకపోతేనే అంతంత మాత్రం లేదు ప్రజలకు సంబంధించి, ప్రజలుగా సారీ మందుబాబులకు సంబంధించి. సో ఇక్కడ వాళ్ళు ఖచ్చితంగా ఈ 10 రోజులు ఇప్పటివరకు ఎవరి చేతిలో ఉన్నాయో వాళ్ళు నిర్వహిస్తారు అని చెప్పేసి ఏదైతే ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా గారు ఈ యొక్క దీనికి సంబంధించి 5 వేరు వేరు ఉత్తర్వులు జారీ చేశారన్నమాట. సో మద్యం దుకాణాలు ఏర్పాటు చేసే ప్రాంత జనాభాను బట్టి మొత్తం 4 స్లాబుల్లో లైసెన్స్ రుసుములు ఖరారు చేశారు. తొలి ఏడాది 10,000 లోపు జనాభా ఉన్న ప్రాంతాల్లో 50 లక్షలు, అదే అలాగే 5 లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతంలో 85 లక్షలుగా లైసెన్స్ రుసుమును నిర్ణయించారు. రెండో ఏడాది ఈ రుసుములపై 10% చొప్పున పెంచి వసూలు చేస్తారు. ఏటా 6 విడతల్లో లైసెన్స్ రుసుము చెల్లించాలి. దీన్ని రిటైల్ ఎక్సైజ్ సుంకంగా పేర్కొన్నారు. రిటైల్ వ్యాపారం చేసే లైసెన్సుదారులు 20% మేర మార్జిన్ ఉంటుంది. సో రిటైల్ వ్యాపారం చేసే వాళ్ళకి 20%, ఉదాహరణకి 200 రూపాయలు విలువ చేసే మద్యాన్ని అనే క్వార్టర్ బాటిల్ అమ్మితే కనుక అందులో 40 రూపాయల ఆదాయం అయితే వాళ్ళకు ఉంటుంది. సో నగరపాలక సంస్థల్లో మినహా మిగతా చోట్ల మద్యం దుకాణాల్లో మోడల్ స్టోర్స్కు అప్గ్రేడ్ చేసేందుకు నూతన విధానంలో అవకాశం కల్పించారు. సో మోడల్ స్టోర్స్ వస్తున్నాయంట వైన్స్కి సంబంధించి. ఇందుకు ఏడాదికి 5 లక్షల చొప్పున అదనంగా లైసెన్స్ రుసుము చెల్లించాలి. సో ఎక్కడ ఏంటి అంటే ప్రస్తుతం నోటిఫై చేసిన 3,396 మద్యం దుకాణాలకు అదనంగా 12 ప్రీమియం స్టోర్లను ఏర్పాటు చేయనున్నారు. విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, కాకినాడ, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపూర్లో వీటిని ఏర్పాటు చేసేందుకు అవకాశం కల్పించారు. ఈ స్టోర్లకు 5 ఏళ్ల కాల పరిమితి ఉంటుంది. లైసెన్స్ రుసుము ఏడాదికి ₹1 కోటి. వీటికి సంబంధించిన విధి విధానాలు విడిగా ఖరారు చేస్తారు. సో లైసెన్స్ రుసుమే ఇది ₹1 కోటి అంట సంవత్సరానికి. సో మద్యం ధరలు తగ్గించారు. ఏదైతే మందుబాబులు మద్యం ధరలు షాక్ తగలాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఉపయోగం లేకపోగా ఇంకా దానివలన నష్టం జరిగింది. సో ఈ క్రమంలో ఏదైతే మరి కొంతమంది రోజువారీ పని చేసుకునే వాళ్ళు కూడా ఈ మద్యం సేవిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి భారం అయిపోతుంది అనే ఉద్దేశంతో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం మద్యం ధరలను తగ్గిస్తానని ముందుగానే హామీ ఇచ్చిన క్రమంలో ఇప్పుడు దాన్ని తగ్గిస్తున్నారు. సో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో మినిమం 150 రూపాయలు ఉండేది, ఆ 150 రూపాయలు కూడా నా మాత్రంగా అయితే సినిమాలో బ్లాక్ టికెట్లు అమ్ముకోవడానికి కానీ ముందుగా ఒక 10 టికెట్లు క్యూలో ఇచ్చేసి ఆ తర్వాత మొత్తం బ్లాక్లో అమ్మినట్టుగా ఆ 150 రూపాయల క్వార్టర్లో ఒక 10, 20 అమ్మేసి ఆ తర్వాత మిగతా అన్నీ కూడా 200 రూపాయలు, 250 రూపాయలు ఇవన్నీ అని చెప్పేసి అమ్మేసేవాళ్ళు. మరి ఆ డబ్బులన్నీ ఎవరి జేబులోకి వెళ్ళేది తెలియదు. సో దీనికి సంబంధించి ఇప్పుడు మద్యం ధరలు తగ్గించారు. 99 రూపాయలకి అంటే 100 రూపాయలకే క్వార్టర్ లభించేలా ఎంఆర్పీలు నిర్ణయించారు. వైసీపీ హయాంలో మద్యంపై 10 రకాల పన్నులు విధించేవారు. వాటిని నూతన మద్య విధానంలో 6కు కుదించారు. 10 రకాల పన్నులు ఉండే 6కే కుదించారట. సో క్రొత్తగా మాదక ద్రవ్యాల నియంత్రణ అంటే డ్రగ్ అండ్ కంట్రోల్ సెస్ విధించారట. ల్యాండెడ్ కాస్ట్పై 2% మేర ఈ పన్ను ఉంటుంది. దీని ద్వారా ఏడాదికి 90 కోట్ల నుంచి 100 కోట్ల వరకు సమకూరుతుందని సో అంచనా వేస్తున్నారు. గంజాయి డ్రగ్స్పై ఉక్కుపాదం మోపే చర్యలకు వ్యసన విముక్తి కౌన్సిలింగ్ కేంద్రాల ఏర్పాటు, నిర్వహణ తదితరుల కోసం ఈ మొత్తాన్ని కేటాయిస్తారు. సుంకం రూపంలో సమకూరే ఈ ఆదాయంతో కొంత మొత్తాన్ని రాష్ట్ర స్థాయిలో త్వరలో ఏర్పాటు చేయబోయే యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్కు కేటాయిస్తారట. సో ఈ యొక్క విధానాన్ని తీసుకురావటం వలన అంటే ఈ ఏదైతే మద్యానికి సంబంధించిన వ్యవహారం, అట్లాగే ఈ యొక్క గంజాయికి సంబంధించింది, ఇది ఒక చీడలాగా వెంటాడుతూ ఉంది యువతకి. సో ఆ గంజాయిని తగ్గించేసేయాలి. ఆ గంజాయిని తగ్గించాలి అని అంటే సో దానికి సంబంధించి రీహాబిలిటేషన్ సెంటర్ వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు ఏదైతే ట్యాక్స్ విధిస్తానన్నారు దాన్ని కేటాయించారు. అలాగే నార్కోటిక్స్ డిపార్ట్మెంట్కి కూడా దాన్ని ఉపయోగిస్తామన్నట్లుగా చెప్పారు. సో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు గీత కార్మికులు, సో ఏదైతే గీత కార్మికులకు సంబంధించింది కూడా విభాగంలోకి వచ్చే 6 కులాలకు 340 దుకాణాలను కేటాయించనున్నారు. వాటిలో గౌడ, శెట్టిబలిజ వంటి కులాలకు 336, ఉత్తరాంధ్రలో మాత్రమే ఎక్కువగా ఉన్న సొండి కులానికి చెందిన వారికి శ్రీకాకుళం జిల్లాలో 2, విశాఖలో 1, విజయనగరం జిల్లాలో 1 చొప్పున 4 దుకాణాలు రిజర్వ్ చేశారట. సో ఈ రిజర్వ్డ్ దుకాణాలకు సంబంధించి పాలసీ 2-3 రోజుల్లో రానుంది. సో తిరుపతిలోని కొన్ని ప్రాంతాల్లో అనుమతి లేదు. ఏదైతే స్వామివారికి కొలువైనటువంటి తిరుపతిలో, సో తిరుమల రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి వరకు via bus stand, Leelamahal circle, Nandi circle, Vishnu Nivasam, Srinivasam ప్రాంతాల్లో మద్యం దుకాణాల ఏర్పాటుకు వీల్లేదు, గుర్తుంచుకోండి. లీలామహల్, నంది సర్కిల్, అలిపిరి, SVRR ఆసుపత్రి, స్విమ్స్ వరకు మద్యం దుకాణాల ఏర్పాటుకు అనుమతించేది లేదు. సో ఇది మొత్తానికి మద్యానికి సంబంధించిన వ్యవహారం. సో మనం మాట్లాడుకోవాల్సి వస్తే మద్యం బాబులకి లేదా మద్యం ప్రియులకి అయితే ఇది ఓ విధంగా కిక్ ఇచ్చే న్యూస్ అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ప్రక్కన ధరల తగ్గుదల, మరో ప్రక్కన పాత బ్రాండ్లు రావడం. ముఖ్యంగా యువకుల్లోని బీరు బాబులు ఉంటారు చూసారా, ఆ బూమ్ బూమ్లు షకలకలు అని చెప్పేసి ఏంటేంటో బీర్లు తీసుకొచ్చి ఆ బీర్లు తీసుకుని పాపం చివరికి ఆ కొరియోగ్రాఫర్ అతని పేరేంటో రాకేష్ మాస్టర్ అనుకుంటా బహుశా, అతను కూడా ఆంధ్రప్రదేశ్ వచ్చి అప్పట్లో అది రీల్స్లో కూడా వచ్చినట్లుంది. ఆయన నేను విజయనగరం వచ్చాను, ఇదిగో ఎండలు మాడిపోతున్నాయి అది ఇది అని చెప్పేసి ఏదో బీర్ తీసుకొచ్చి బూమ్ బూమ్ బీర్ అంటానని చెప్పేసి ఆయన తీసి చూపించాడు. ఇక ఆ తర్వాత ఆయన అఫ్కోర్స్ ఆ బూమ్ బూమ్ బీర్ వల్లే పోయాడు అని చెప్పేసి అంటలేదు, కానీ అది కూడా ఒకనొక కారణం అయ్యి ఉండొచ్చు. అంత నాసి రకమైన మద్యం అయితే మాత్రం ఒక పీడకల్లాగా మందు బాబులకి 2019 నుంచి 24 మధ్యలో గడిచింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో అది మొత్తానికి ఇప్పుడు వాళ్ళకి మంచి కిక్ ఇచ్చే వార్త. రేటు తగ్గింది, at the same time quality వస్తుంది అని చెప్పేసి అయితే అది కూడా గుర్తుంచుకోండి. అక్టోబర్ 12వ తేదీ నుంచి మరలా ఇవాళ ఇల్లు వచ్చేసి రేపు పొద్దున కామెంట్ పెట్టమాకండి, ఇదేంటండి రాలేదు అని చెప్పేసి అని. ఈ 10 రోజులు మాత్రం ఇప్పటి వరకు ఎవరి చేతిలో ఉన్నాయో వాళ్ళ చేతిలోనే ఉంటుంది. మరి ఆ ప్రోడక్ట్ కూడా మారదు నాకు తెలిసి అయితే. చూద్దాం మరి ఇక ఎటువంటి పాత వస్తాయి, ఇవన్నీ కూడా పోవాలి కదా. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చిన ప్రెసిడెన్షియల్ మెడలు ఇంకేవో ఉన్నాయి, మెగా డిఎస్సి అంట, ఈ ఉద్యోగాలకు సంబంధించినయా లేకపోతే ఇవి వాళ్ళు తీసుకున్న పథకాలకు సంబంధించినయా, 3 క్యాపిటల్స్ అంట, ఏవేవో వచ్చేసినాయి. సో వాటన్నిటి కూడా తీసుకెళ్ళేసి మరి ఇక పాత బ్రాండ్లు అనేది మరలా రాబోతున్నట్లుగా సమాచారం. మరి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మందు బాబులకి కిక్ ఇచ్చే న్యూస్ అంటే ఇదే. ఇక కొత్త పాలసీ వచ్చింది, పాత బ్రాండ్లు వచ్చేసాయి. మరి దానిపైన అలాగే మీ ఫేవరెట్ బ్రాండ్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.